నా పెళ్ళి కనకవ్వ నా పేరు, మాది కొరండ్ల. అయితే నాకు మోస వచ్చింది ఐదు సంవత్సరాల కింద. ఐదు సంవత్సరాల కింద మోస వస్తే ఇలా ఇలా కొట్టుకుంటాను. నా చిన్న కోడలు మరి ఎట్లా ఎక్కడికి పోవాలి, రాత్రి ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు ఆటోలు కూడా రాలే. రాకపోతే నా చిన్న కోడలు ఫోన్ చేసింది, సారు ఏం సంగతి ఎట్లా అని చెప్పి సార్కు ఫోన్ చేసింది. సారు చెప్పని వచ్చిండు. వచ్చి చూసి ఓ సూదేసిండు. మొదలు అదేంటి నందు తీసేది పెట్టిండు. అదేం పని చేయలేదు. చేయకుండా మరి కనకవ్వ మరి పోవాలి అనే వరకు ఇటు అటు వరకు తొమ్మిదిన్నర అయింది. తొమ్మిదిన్నరకు అటు వాళ్ళు రామన్నారు. రామన్నాక ఆయనే సారు మాట్లాడి నన్ను లైఫ్ లైన్కు పంపించిండు. లైఫ్ లైన్కు పంపిస్తే లైఫ్ లైన్లో రాసిన మందులు నేను నెల నెలకు వచ్చి ఆడ తెచ్చుకున్న మందులు సార్ దగ్గరకు వచ్చుడు, సార్ దగ్గర చూపించుడు. ఇగో నా దగ్గర గుట్లు ఉన్నాయి, మందులు ఉన్నాయి, అన్నీ చూసుకొని ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి. సార్ దగ్గర ఎలాంటిది ప్రమాదం లేదు.
పేరు ముసుగు మోహన్ రెడ్డి, కోరన్లా. నాకు ఒక అర్ధరాత్రి పల్సు తక్కువైతే ఫోన్ చేస్తే వచ్చి నన్ను ఇమీడియట్గా ఆనందరావు హాస్పిటల్ తీసుకొచ్చిండు. ఇవన్నీ ఫైల్స్ పట్టనే పట్టనే అన్నారు వాళ్ళు. పట్టపోతే నాకు అండగా ఉండి నా జిమ్మదారాన్ని అందులో సైన్ చేసి అందులో జాయిన్ చేసిండు. ఇంకా నాకు బీజకుట్టు నొప్పి ఆపరేషన్ అయింది. ఇంటి దగ్గరనే పట్టి కట్టించుకుంటా అంటే కట్టించుకున్నా. అట్లా డాక్టర్లు అదే హాస్పిటల్ ఉందంటే పది రోజులు ఉందంటే దగ్గర దగ్గర ఓ లక్ష రూపాయలు వేస్తారు. నేను వీరారెడ్డి దానిలో రెండు రోజులు ఉంటే ముప్పై వేలు వేసారు. జ్వరం వచ్చి రెండు రోజులు ఉంటే ముప్పై వేలు వేసారు. ఎవరు చెప్పుకోవాలి? అదే మా డాక్టర్ సాబు ఆ రోజు హాస్పిటల్ నాడు, లేకపోతే నాకు జ్వరం అక్కడనే నయం చేస్తుండే. అట్లాంటి పరిస్థితులు ఉండే గ్రామాలల్లో. గ్రామాలల్లో ఈ ఆర్ఎంపీలు లేకపోతే ప్రజలు ఎంత ఇబ్బంది పడతారు. మాకు బస్సు సౌలత లేదు. ఆటోలో పోవాలంటే ముప్పై రూపాయలు ఆటోకు రావాలి, ఏ నుంచి పోవాలంటే యాభై రూపాయలు అయితే వంద రూపాయలు. అక్కడికి పోతే ఫీజు యాభై రూపాయలు, ఐదు వందలు ఒక టెస్ట్ కావాలంటే. అటువంటి రక్త పరీక్ష అని, మూత్ర పరీక్ష అని, బీపీ అని, షుగర్ అని ఇవన్నీ చేసే వరకు బీద ప్రజలు బతకలేకుంటున్నారు. అటువంటిది ఆయన మీద ఏదైతే రవీందర్ రెడ్డి మీద ఇట్లా మా చేసుడు, టీవీలలో ఇచ్చుడు, పేపర్లలో ఇచ్చుడు, అది పద్ధతి కాదు. అది గవర్నమెంట్ ఆలోచించాలి. దానికి ఎంతకైనా మేము సిద్ధం ఉన్నాం.
ఇప్పుడు ఆర్ఎంపీలు ఉండాలంటున్నావా వద్దంటున్నావా?
ఆర్ఎంపీలు ఉండాలి,
ఉండాలి, ఖచ్చితంగా ఉండాలండి.
ఆర్ఎంపీ వ్యవస్థ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
గ్రామ గ్రామానికి ఆర్ఎంపీలు ఖచ్చితంగా ఉండాలి. అది పేద ప్రజలకు వరం లాంటిది అది. సత్తయ్య, మా గ్రామం పొరంలో.
నేను వి సిక్స్లో చూశాను నకిలీ వైద్యుని యొక్క భాగవతం అని. అది మేము ఆశ్చర్యానికి గురైనాం. నకిలీ వైద్యుడు కాదు, అసలు సిసలైనటువంటి మా గ్రామానికి ఫస్ట్ ఎయిడ్ అందిస్తున్నటువంటి రవీందర్ రెడ్డి గారికి మా గ్రామం మేము చాలా వారికి కృతజ్ఞత ఉంటాం. నేను ఒక మీకు ఉదాహరణ చెప్తా. మా ఇంటి పక్క పొంటి కమ్మరోళ్ళు వాళ్ళిద్దరే ఉంటారు. అర్ధరాత్రి కడుపు నొప్పి లేచింది, నా తలుపు కొట్టిర్రు. అయ్యా ఎట్లన్నా కడుపు నొప్పి లేస్తుందంటే వారికి అప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేస్తే వచ్చిండు. వారు ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత ఆమె బంద్, ఆమె కడుపు నొప్పి బంద్ అయింది. అప్పటికే ఆమె చాలా నీళ్ళ కొట్టుకున్నది. ఇది నేను కళ్ళారా నేను చూసినటువంటిది ఇది. మరి గ్రామం లోపల మనకు పెద్దవాళ్ళు చెప్పారు, ఏ గ్రామంలో ఉండాలి, వైద్యుడు ఉన్నటువంటి గ్రామం ఊర్లో, పురోహితుడు ఉన్నటువంటి ఊర్లో, అప్పిచ్చేవాడు ఉన్నటువంటి ఊర్లో, గుడి ఉన్నటువంటి ఊర్లో, నది పక్కన ఉన్నటువంటి ఊర్లో ఉండాలన్నారు. మరి దా దాని దృష్టిలో పెట్టుకొని గ్రామంలో ప్రజలందరూ జీవిస్తుంటే ఈ దాడులు అనేటి ప్రభుత్వం చేయడం సమంజసం కాదు. ప్రజల యొక్క పేద ప్రజల యొక్క బాధలను వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల మీద దెబ్బ కొట్టినట్టే. సిటీకి పోవాలంటే మేము నిజంగా చెప్తున్నాము, మాకు ఏ ప్రాబ్లం అయినా కానీ ఒక వంద రెండు వందల రూపాయలతో అయిపోతుంది. అదే అదే ప్రాబ్లంతో వేరే వాళ్ళు పోతే ఒక మూడు నాలుగు వేల రూపాయలతో భారం పడుతుంది. అందుకొరకే మా గ్రామానికి ఫస్ట్ ఏదైనా ఏ ఏ సమస్యకు వచ్చినా కానీ వారు చాలా మా గ్రామానికి సేవ చేస్తున్నారు. అది సేవ భావాన్ని మేము గుర్తిస్తున్నాం, వారి సేవ భావాన్ని మేము అది గౌరవిస్తున్నాం. అదే విధమైనటువంటి ఇంకొకటి మీకు ఉదాహరణ చెప్తాను. మా శ్రీమతి గారికే ఈ ఛాతీలో నొప్పి లేచింది. ఏమని అడిగి పోయినాం, సార్ మీరు వెంటనే వెళ్ళండి అన్నారు. మాకు ఫ్యామిలీ డాక్టర్ సాయి చరణ్ హాస్పిటల్ శేషశైలజ, ఆమె ఏం చెప్పింది, సార్ మీరు వెంటనే కిరణ్ కుమార్ దగ్గర వెళ్ళండి. ఆమె వెహికల్ ఇచ్చి పంపింది. ఇక్కడ నుంచి వీరి వెహికల్, అక్కడి నుంచి వారి వెహికల్, మేము భయం సేఫ్గా మేము బయటపడ్డాం. మరి అటువంటి నిజంగా నకిలీ వైద్యుల మీద గవర్నమెంట్ దాడి చేస్తే సంతోషమే, కానీ పేద ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వారి మీద దాడి చేయడం ఇది మా ప్రజల తరఫున అయితే మా తరఫున అయితే మేము బాధ, మేము చాలా గవర్నమెంట్ పరంగా అది కరెక్ట్ కాదు. ఇలాంటి వాళ్ళు పేదలకు అండగా ఉంటారు. వైద్యం అంటే ఎంతో ఇవాళ ప్రతిదీ కూడా సమస్యకు వారి దగ్గరికి వెళ్తుండ్రు, వారు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. కానీ ఇది గవర్నమెంట్ అతను అతని మీద ఇలాంటిది చేయడం సమంజసం కాదు. ఇది మా ప్రజల తరఫున మేము ఖండిస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.